ఏంటి రెండు పట్టుకున్నావు?
ఉగాది ఉగాది వస్తుంది కదా, స్పెషల్ కలెక్షన్ ఇదే.
ఉమ్, ఉమ్. <laughs> ఓకే
అనిపించాలా సాయి సిల్క్స్ శారీస్ కట్టుకుని అందరూ చక్కగా.
ఓకే అందరూ పిక్స్ కూడా పెట్టండి అబ్బా, బాగుంది బాగుందని పెడుతున్నారు కానీ మీరు చక్కగా కట్టుకున్న పిక్స్ కూడా పెట్టండి, మేము కూడా చూసి మురిసిపోతాం.
ఇది ఏంటో చెప్పనా, ప్యూర్ కంచి కోట శారీస్ మాది.
ఓకే
మామూలుగా ఉండవు డిజైన్స్ అయితే, అసలు ఇంకా నేను చెప్పను, చూపిస్తాను కలెక్షన్ అయితే.
ఉమ్, ఉమ్. ఓకే,
ఇక
దీంట్లో వెరైటీ ఏంటి అనేది ఈ టూ డిజైన్స్ గురించి ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందా? ఇది వచ్చి కట్ వర్క్ వస్తుంది. ఇంకా
ఉన్న డిజైన్స్ అనేది చెప్తాను.
ఉమ్, ఉమ్.
అందరికీ ముందుగా అందరికీ నమస్తే.
ఓకే
అందరు బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఉమ్. ఓకే
మీరందరూ బాగుంటే సాయి సిల్క్స్ బాగున్నట్టే.
ఓకే
సాయి సిల్క్స్ నుంచి బెస్ట్ కలెక్షన్స్ అనేది మీరు పర్చేజ్ చేస్తూ ఉండాలి ఎప్పుడు.
ఓకే ఉమ్.
అది అయితే మేము కోరుకునేది. మంచి బెస్ట్ ప్రైసెస్కి బెస్ట్ క్వాలిటీస్ ఎప్పుడు ఇస్తూ ఉంటాను.
ఓకే
ఇక <clears throat> మన షాపు గుంటూరులో ఉంటుంది.
ఓకే
సిటీ మార్కెట్ అనేది కాంప్లెక్స్.
ఉమ్.
ఈ కాంప్లెక్స్లో మనవి three shops, two one seven, two one eight and one one five.
um. Okay
రీసెంట్గా తీసుకున్న షాప్ మనకు అది.
ఉమ్.
ఇక అడ్రస్ కోసం అయితే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు మాది.
అవును.
పాపం చాలామంది తెలియక వాసవిలోకి వైష్ణవిలోకి అలా వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
అసలు మీరు ఆ రెండు కాంప్లెక్స్ జోలికి అసలు అల్లకర్లా, ఓకేనా?
ఉమ్. ఉమ్.
మీకు డౌట్ ఉంటే హ్యాపీగా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాను, లేదంటే అడ్రస్ అనేది క్లియర్గా చెప్తాను.
ఓకే ఓకే
మా నెంబర్స్ అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయి. పాపం మీరు అటు ఇటు తిరిగి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఉమ్. అవును.
మీరు అసలు అక్కడే తిరగట్లేదు. వాసవి మార్కెట్ దగ్గర ఆగేసి మాకు కాల్ చేయండి చాలు.
ఓకే.
లేదంటారా మీకు అటు సైడు మనకి కాంప్లెక్స్కి ఎదురుగానే మారుతి షోరూమ్ ఉంటుంది, కార్ల షోరూము.
అవును. అవును.
అక్కడ ఆగేసి కాల్ చేయండి, దాని ఎదురుగానే ఉంటుంది మంది.
ఉమ్. ఉమ్.
వాసవి మార్కెట్ అనేది అసలు దాట వెళ్ళక్కర్లేదు. ఇక
ఉమ్.
ఉగాది ఉగాదికి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు మన వీడియోలో ఉండబోతుంది.
ఉమ్. ఓకే
అవి ఏంటంటే ప్యూర్ కంచి కోటా శారీస్ మాదివి, ఒరిజినల్వి, ఫస్ట్ క్వాలిటీ కంచి కోటా శారీస్, అందులో బెస్ట్ బ్రాండెడ్ అనమాట.
ఓకే ఉమ్. ఓకే ఓకే
ఈ డిజైన్స్ అయితే మామూలుగా లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింటింగ్స్ ఇవి.
ఉమ్. ఓకే
అవి ఏంటి శారీస్ ప్రింటింగ్ ఏంటి, పళ్ళు ఏంటి, బ్లౌజ్ ఏంటి, ఇవన్నీ కూడా వీడియోలో చెప్తాను.
ఓకే
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, ఓకేనా? వీడియో అయితే కలెక్షన్ అయితే చూస్తూ మాట్లాడుకుందాం.
okay ఓకే
ఇంకా
um. First collection first.
First collection మాది ఇది స్మాల్ వీడియో కానీ కలెక్షన్ అయితే పిచ్చెక్కిచ్చింది, అలా ఉంటుంది కలెక్షన్ అయితే.
Um. Um. ఓకే
ఇది వచ్చేసి ప్యూర్ కోటా శారీ మాది, ప్యూర్ కోటా శారీ విత్ పట్టు ఫినిషింగ్ శారీ ఇది, విత్ బార్డర్ మిర్రర్స్ వస్తుంది.
um. ఓకే um. ఒకటి ఓపెన్ పిక్ ఇచ్చేద్దామా?
ఒక్కటి ఓపెన్ పెట్టేద్దాం. ఆ బాక్స్లో ఫోటో కూడా ఉంది, ఒకసారి చూడు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ హాట్ హాట్గా వచ్చిన కలెక్షన్ అనమాట ఇది.
అది ఇదేంటంటే డబుల్ బార్డర్ అనమాట.
అవును, ఇది వచ్చేసి పళ్ళు మాధవి. ఇది ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ ఉంది.
కట్ వర్క్
బార్డర్ అంతా కూడా మనకి ఇలా కొంగలు వస్తుంది, ప్లస్ Full flowers.
ఫ్లోరల్.
ఇది బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇది పళ్ళు యాద్రిబింది. ఇంకోండి నేను వచ్చేసరికి మీకు
ఫోటో చూసాం కదా, సేమ్ యాజ్ it is అలా ఉంది.
సేమ్ దీనిది ఇలా పిక్ అనమాట. ఓకే, ఇలాగే బాగా అర్థమవుతుంది.
ఆ కింద స్కానర్ ఇచ్చారు చూసావా? ఆ స్కానర్ అనేది స్కాన్ చేస్తే కనుక వీడియో వచ్చింది, శారీ కట్టుకొని రెడీ అయిన వీడియో.
ఇది ఓకే,
అది అంతా హైపర్ టేస్ట్ ఉన్నటువంటి బ్రాండ్ ఇది. అది కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఇస్తాను మాది,
ఇది బ్రాండ్ బెస్ట్ బ్రాండ్ అనమాట.
అసలు ఇంకా డౌటే లేదనమాట. మనం సెలెక్ట్ చేసామంటే ఇంకా అది తిరిగి ఉండదు ఏదైనా కూడా.
ఓకే
ఇందులో కలర్స్ ఇస్తాను మాధవి.
ఓకే
కలర్స్ అయితే ఫుల్ పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయి.
ఓకే.
ఇవన్నీ హాట్ హాట్గా వచ్చినాయి స్టాక్.
ఇది వచ్చేసరికి మనకి ఇది లెవెండర్ షేడా, లైట్ లెవెండర్ అనమాట. ఇవన్నీ కూడాను మంచి యూనిక్ కలర్స్.
తర్వాత ఇందులో ఇంకో విషయం ఉంది, ఏ శారీ డిజైన్ ఆ శారీ ఇదే,
ఇది ఇది కావాలి మాకు లేడీస్కి. ఏంటంటే నేను కట్టుకుంటే ఇంకొకళ్ళు కట్టుకోకూడదు అనే ఫీలింగ్ కొద్దిగా ఉంటుంది.
ఏ శారీ డిజైన్ ఆ శారీ డిజైన్ మారిద్ది ఇలాగా ఇలాగా.
ఓకే
నెక్స్ట్ యాష్,
ఓకే
ఇది ఒక డిజైన్ మాది. ఇవన్నీ బ్లౌజెస్ అన్నీ కూడా ప్రతిదీ printed blouse, printed పళ్ళు and printed blouse.
okay okay super. మనకి బార్డర్లో ఏ టైప్ అయితే డిజైన్ వస్తుందో అది మనకు బ్లౌజ్ మీద ఇస్తున్నాడు. ఓకే,
ఇది శారీ గెటప్. ఇది
అసలు మళ్ళీ వీటికి మా ఈ ఫోటోషూట్ కానీ.
మెయింటెనెన్స్ అనేది మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీ మాది.
ఓకే
ఇది కూడా చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు శారీ అనేది. మీరు ఏ చిన్న చిన్న ఫంక్షన్స్కైనా, తర్వాత ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ బాగా ఇష్టపడే ఫ్యాబ్రిక్ ఇవన్నీ.
ఓకే
అందులో మళ్ళీ ఈ శారీ కూడా ఫుల్ కట్ వర్క్ వచ్చింది.
అవును
జస్ట్ ఈ కట్ వర్క్ శారీ మొత్తం చేస్తేనే five hundred to seven hundred అవుద్ది.
అవును.
నేను ఆల్రెడీ కనుక్కున్నాను ఇవి.
ఓకే, ఇది మంచి ఫినిషింగ్ కూడా ఉంది.
ఇప్పుడు చాలా బాగుందబ్బా, మీకు కూడా అర్థమవుతుంది అనమాట డిజైన్ కానీ ఫీల్ కానీ. ఉగాదికి హాయిగా కట్టుకోవచ్చు, ఎటువంటి చిరాకు ఉండదు. ఎందుకంటే ఉగాది నుంచి మనకి వేసవకాలం స్టార్ట్, మంట అనేది తగిలిద్ది అనమాట ఒంటికి.
అవును,
ఆ వేడి సెగ లేకుండా ఈ కాటన్ అనేది మనకి మంచి లుక్ అండ్ వైబ్ బాగుంటుంది ఉగాదికి. మనకు మన సంవత్సరాది, మన తెలుగు సంవత్సరం స్టార్టింగ్ అనేది ఈ మంచి శారీస్తో స్టార్ట్ చేసేద్దాం. సూపర్. ఇప్పుడు చెప్పండి, ఏ డిజైన్ కా డిజైన్, దేని బార్డర్ దాంది అలా ఉంది. ప్లస్ ఇవి జస్ట్ ఒక సెట్ తెచ్చాడు అన్నాయి అని అనుకోవద్దు.
బెయిల్ ఉంది ఇది,
అదే మరి
బెయిల్ ఉంది ఇది. బెయిల్కి ఒక
సేమ్ టు సేమ్ సేమ్ కలర్స్లో మనకి సేమ్ డిజైన్లోనే వాళ్ళకి ఉంటాయి. ఎవరు ఏది సెలెక్షన్ చేసుకుంటే అది ఇంకొక పీస్ అనేది ఇంకొకరికి ఉంటుంది అది.
ఉంది. యాక్చువల్గా ఇది బెయిల్కి వచ్చేసి ఫైవ్ సెట్స్ ప్యాక్ అవుతాయి మాది.
ఓకే ఓకే
ఫైవ్ సెట్స్ ఉన్నాయి. ఓకేనా? ఒక సెట్ చూపిస్తున్నాను వీడియో కాబట్టి. ఇదన్నీ కూడా ప్యూర్ ఫినిషింగ్స్.
ఓకే.
ప్రతి ఒక్క శారీ అనేది మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, ఎనీ కలర్ ఏది కట్టుకున్నా సూపర్ ఉంటుంది. ఈ కలర్ అయిపోయింది కదా ఇదే నచ్చిందిలే అని అనుకోకూడదు.
అసలు ప్రతీది ప్రతీదీ క్లాసీగా ఉంది.
నెక్స్ట్ కలర్ ఏదైనా
ఏ స్కిన్ టోన్కైనా సెట్ అయ్యే షేడ్ అనమాట.
అది
ఇది ముందు నాకు హ్యాపీనిచ్చింది. ఈవెన్ అలా బ్లాక్కి కూడా బాగుండేలాగా. సూపర్, మామూలుగా లేదు అసలు. అసలు నిజంగా చూడటానికి భలే మంచి కలర్ఫుల్గా క్లాసీగా ఉంది. ఇంగ్లీష్ కలర్స్ ఎలా ఉందో నేను దూరంగా కూడా చూపిస్తున్నాను, మీరు సెలక్షన్కి ఈజీగా ఉంటుందని చెప్పి.
ఫుల్ పేస్టల్ కలర్స్ మాది, ఫుల్ పేస్టల్ కలర్స్.
ఓకే, నాకు ఇదే రాలా.
ఇంకా ప్రైస్ యాక్చువల్గా బయట అయితే కనుక ఇవన్నీ కూడా టూ ప్లస్సే ఉంటాయి.
చెప్పండి. ఓకే
యాక్చువల్గా ఆన్లైన్లో కూడా టూ థౌజండ్ దాకా ఉంది మన తెలుసు నాకు. ఇది ఆన్లైన్లో కట్ వర్క్ కోటా శారీ అనేది, ఇది అనేది ఒరిజినల్ కోటా శారీస్ మాది, మంచి ప్యూర్ కోటా శారీస్.
ఓకే.
అంటే పట్టు ఫినిషింగ్ వస్తుంది, సింథటిక్ ఫినిషింగ్ కాదు. సింథటిక్ ఫినిషింగ్ అయితే మెరుస్తుంది, ఇది పట్టు ఫినిషింగ్ కాబట్టి డల్ ఉంటుంది, కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం
మీరు ఊరిస్తున్నారు.
పన్నెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు,
పన్నెండు వందల డెబ్బై తొమ్మిది.
పన్నెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాదివి.
ఓకే.
ఈ కలెక్షన్ అయితే కనుక మొత్తం all over India free shipping ఇచ్చేద్దాం మాది,
వామ్మో, మామూలుగా కాదు, ఉగాది స్పెషల్.
ఇచ్చేద్దాం ఇదైతే కనుక.
ఓకే.
దీని ప్రైస్ పన్నెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాది. ఈ వీడియోలో అంటే టూ వెరైటీస్ ఉన్నాయి, మీరు ఏదైనా ఈ మోడల్ నచ్చితే ఈ మోడల్ తీసుకోవచ్చు, ఇంకో వెరైటీ ఉంది అది కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే.
ఇది ఇంకా కేక.
ఓకేనా?
ఓకే
ఇది నేను మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చే గిఫ్ట్ అనమాట.
ఓకే.
బయట ఎక్కడైనా కానీ టూ థౌజండ్ ఉంది, టూ థౌజండ్ పైన ఉండొచ్చు కానీ టూ థౌజండ్ లోపు అయితే ఉండదు.
ఓకే, super.
Hundred percent Kota saris. అందులో కూడా ప్రింటింగ్స్ అన్నీ డిఫరెంట్ ఉంటాయి, బార్డర్స్ డిఫరెంట్, బ్లౌజెస్ డిఫరెంట్, కలర్స్ కూడా మనకి ఎక్కడ కనబడదు.
అవును, అసలు ఎంత బాగుందో.
ఇది
అవును,
బెస్ట్ బ్రాండెడ్.
దీని బాక్స్ ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఉగాదికి మాత్రం ఇంటికి ఆడపిల్లలు వస్తే మాత్రం మంచి గిఫ్ట్ ఇచ్చినట్లు అనమాట.
నాకు నాకు ఎంతో ఇష్టమైన బ్రాండు, మనకెంతో మంచి సపోర్ట్ చేసేటటువంటి బ్రాండ్ అనమాట ఇది.
ఓకే
సూపర్గా తయారు చేస్తారు వీళ్ళు శారీస్ అయితే చాలా బాగుంటాయి.
ఓకే
మన సాయి సిల్క్స్ అంటే కలవరిస్తారు, అలా ఉంటుంది అనమాట. మనం ఏ కలెక్షన్ కొన్నా కూడా. Thank you భయ్యా. ఓకేనా? దీని ప్రైస్ పన్నెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాదిరి.
ఓకే ఓకే,
ఆలోచించకుండా బ్లైండ్గా పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
నంబర్ వన్గా ఉంది, మీకు ఎటువంటి డౌట్ లేదు. క్లాసీ కలెక్షన్ అండ్ డిజైన్కి డిజైన్కి సంబంధం లేకుండా అసలు ఇంత బాగా ఇచ్చారు. అండ్ వీటి ఫోటోషూట్ కూడా బాగా, అంటే ఇది స్కాన్ చేస్తే వీటి ఫోటోషూట్ వీడియో అనేది మీకు వస్తుందన్నమాట. అంటే ఈ బ్రాండ్ యొక్క గొప్పతనం.
అంటే అంత అంత అప్డేట్లో ఉంటుంది క్వాలిటీ విషయంలో అయినా కానీ. తర్వాత వీళ్ళ అప్డేటింగ్స్ అనేది కూడా చాలా హైగా ఉంటుంది. ఒక్క పీస్ కూడా నా దగ్గర మిగలదు, అంత అంత ఫాస్ట్గా వెళ్ళింది కలెక్షన్ ఇది.
అవును. ఓకే
ఇంకా నెక్స్ట్ డిజైన్స్ ఉంది, మామూలుగా ఉండదు, అది కూడా చూద్దాం.
ఓకే,
ఓకేనా?
next collection.
Next collection మాది ఇది ప్యూర్ కంచికోట.
ఓకే
ఇవన్నీ కూడా digital prints with border కూడా ఏంటంటే కంచి బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది.
okay ఓకే,
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ మాది.
ఇదంతా కూడా ప్యూర్ అండి.
ఇది వచ్చేసి శారీ మొత్తం అలా వస్తుంది.
ఓకే
శారీ మొత్తం full all over box design మాది.
ఓకే,
ఇది కలంకారీ ప్రింటింగ్ అనమాట, ప్యూర్ కోట మీద. బార్డర్ కూడా కాంట్రాస్ట్. దీనికి ఏంటంటే మనకి మొత్తం కూడా జిగ్జాగ్ చేసి ఉంటుంది బార్డర్ అనేది కూడా.
ఫాల్ కూడా వేయించుకోక్కర్లేదు.
ఇంకోటి ఏందో చెప్పనా, ఈ శారీకి ఏంటంటే పళ్ళు జరీ పళ్ళు వస్తుంది, ప్రింటెడ్ పళ్ళు కాకుండా జరీ పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే
రిచ్ లుక్ కోసం జరీ పళ్ళు వస్తుంది.
okay
blouse అనేది full contrast plus with border.
okay, blouse వచ్చేసరికి మీకు ఇది మనకేంటంటే బ్యాక్ సైడ్ అది కనిపిస్తుంది కాబట్టి ఆ లైట్ షేడ్ అనుకోకండి, డార్కే వస్తుంది.
Blouse dark, full dark colour వస్తుంది.
లైట్ గ్రేప్ షేడ్ అంటే నల్ల ద్రాక్ష కలరా,
హ్యాండ్స్కి ఏంటంటే స్మాల్ బార్డర్ కావాలంటే స్మాల్ బార్డర్ వేసుకోవచ్చు, లాంగ్ బార్డర్ కావాలంటే లాంగ్ బార్డర్ వేసుకోవచ్చు.
మీ ఇష్టం.
రెండు విధాలా ఉంది బార్డర్ అయితే.
ఓకే
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మాది. ఇందులో నేను డిజైన్స్ ఎలా ఇస్తానంటే ఒక ఫైవ్ ఫైవ్ చూపిస్తాను, ఫైవ్ ఫైవ్ తీసేసి మళ్ళీ ఇంకొక ఫైవ్ ఫైవ్ ఇస్తాను.
ఓకే,
ఓకేనా?
అందులో కూడా మళ్ళీ ఇందులో మళ్ళీ కలర్స్ ఉండదు, సింగిల్ సింగిల్ అనమాట. సెలెక్టెడ్ పీసెస్ ఇవన్నీ, ఈ క్యాట్లాగ్స్ అనమాట.
అదే.
తర్వాత black and red combination,
wow, అదిరిపోయింది.
black and red combination అసలు ఎంత ఎంత రిచ్ లుక్ ఉంటాయంటే అది ఇంకా నేను చెప్పలేను, అంత రిచ్ లుక్ ఉంటాయి.
బ్లాక్ లవర్స్ అటెండ్ అయిపోవాలి.
ఇది పళ్ళు మాధవి, పళ్ళు ఇది.
ఓకే, రిచ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, గోల్డ్ కలర్ బ్లౌజ్, గోల్డ్ అనమాట.
అవును, మనకి ఈ క్రీమ్ షేడ్ అనమాట. Okay okay gold golden shade.
ఇది gold, gold colour, cream కాదు ఇది, రివర్స్ ఇది. ఓకేనా? పళ్ళు వచ్చేసి జరీ పళ్ళు వస్తుంది. తర్వాత బార్డర్ కూడా మనకి జిగ్ జాగ్ చేసి ఉంటుంది.
అవును,
జరీ కూడా చాలా హైఫై ఫినిషింగ్ అనమాట జరీస్.
లైట్ వెయిట్ ఉంది ముందు శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది.
తర్వాత ఫుల్ ఫ్లవర్స్ మాది.
వావ్, అసలు మామూలుగా తేలేదు రవి నువ్వు ఐటెం మాత్రం సూపర్.
ఎలా ఉంది ఉగాది కలెక్షన్? మళ్ళీ ఈ ఉగాది కలెక్షన్ ఏంటని అని చెప్పి చాలా అసలు మామూలుగా ఫోన్ చేసి అడగట్లే. అన్నీ ఉగాదికి స్పెషల్గా వచ్చిన కలెక్షన్స్. తర్వాత ఎల్లో మాధవి, ఇది కూడా సూపర్ ఉంది.
మంచి ఎల్లో షేడ్. ఇదేంటంటే డిజిటల్ వచ్చిందనమాట. ఒకటి లైట్ అండ్ డార్క్ డిజిటల్ వచ్చింది. ఓకే,
ఎల్లో కూడా ఇది సూపర్ ఉంది మాది, కంచి బార్డర్.
మంచి మెరూన్ షేడ్ ఇచ్చాడు ఎల్లోకి.
ఇది కూడా అంతే, పళ్ళు ఇలా గ్రాండ్గా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ అనేది చూద్దాం. ఇది ఇది మాది బ్లౌజ్, పళ్ళు పక్కన ఉంది బ్లౌజ్.
ఇన్సైడ్ ఓకే, మస్టర్డ్ మస్టర్డ్ ఇచ్చాడు.
ఇది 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 బ్లౌజ్ ఇది. హ్యాండ్స్కి same as it is border వస్తుంది.
ఓకే
ఇది కూడా చాలా బాగుంది. లెమన్లోకి మంచి పింక్. మనకి శారీ రెడీ అయితే చాలా బాగుంటుంది.
ఓకే,
తర్వాత sea green,
super ఉన్నాయిగా.
sea green long border ఇది కూడా,
ఓకే, టోటల్ ఫైవ్ కలర్ చార్ట్ అనేది చూపించాము.
ఇది కూడా చాలా బాగుంటుంది.
సూపర్.
ఇది కూడా అంతే, మనకి పళ్ళుస్ అన్నీ కూడా ఇలా గ్రాండ్గా రిచ్ పళ్ళు వస్తాయి. మీరు ఇంకా కలర్స్ అనేది కలర్ చూసి టిక్ మార్క్ చేసుకొని మీరు ఇంకా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే.
ఓకే
ఇక <clears throat> దీని ప్రైస్ మాది, ప్రైస్ చెప్దాం. ప్రైస్ చెప్పాక డిజైన్స్ అన్ని చూపిద్దాము.
ఓకే
ఇక దీని ప్రైస్ వచ్చేసి మీకు బయట ఎక్కడైనా కానీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది, టూ థౌజండ్ ప్లస్.
ఓకే
ఇవన్నీ కూడా pure Kota saris, semi imitation seconds కాదు.
okay
ఇవన్నీ ప్యూర్ కోటా శారీస్, అందులో పట్టు ఫినిషింగ్స్ ఉన్నటువంటి శారీస్ ఇవి.
ఓకే
మన దగ్గర అయితే కనుక మనం లాస్ట్ టైం కూడా ఇది సంక్రాంతి ఆ టైంలో కూడా అమ్మాం ఒకసారి.
అవును
అప్పుడు కూడా మనం సెవెంటీన్ ఫార్టీ నైన్ అమ్మాం. అప్పుడు ఇంకా బయట ఇంకా ప్రైస్ హై ఉంది.
అవును
మనం ఏంటంటే సెవెంటీన్ ఫార్టీ నైన్ అమ్మాం. కానీ ఇప్పుడైతే కనుక దీని ప్రైస్ వచ్చేసి కేవలం పదమూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
వామ్మో,
థర్టీన్ సెవెంటీ నైన్ మాది, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
అంత తగ్గిపోయింది కాస్ట్.
కాస్ట్ అనేది నేను మనోడితో ఫైట్ చేసి నా కాస్ట్ తక్కువ కావాలని చెప్పి కాస్ట్ తక్కువ తీసుకుని మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను.
అవును.
ఓకేనా? ఏది కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ టిక్ మార్క్ చేసి హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
Next design
ఎలా ఉంది
అసలు అంత పెద్ద అది హంస వీణ ఏమిటది?
అనిపించింది. సరే ఓపెన్ చేద్దాం.
వీణ డిఫరెంట్గా ఉంది వీణ నెమలి డిజైన్లో.
నాకైతే ఇది ఎందుకో శారీ మొత్తం చూడాలనిపిస్తుంది,
నాకు కూడా.
చూసేద్దాం. మన కస్టమర్లు కూడా అన్న ఓపెన్ పిక్ ఇస్తే బాగుంటుంది కన్నా అంటారు. మీతో పాటు నేను కూడా చూస్తాను.
ఓకే, ఇచ్చేద్దామా ఓపెన్ పిక్స్ ఇవి కూడా?
స్టాక్ పాడైపోద్ది.
ఓకే, మీకోసం చూసారా, ఎవరైనా కానీ టకా టకా ఓపెన్ చేస్తారేమో, దాని ఫినిషింగ్ మాత్రం తగ్గనీరు.
ఇది బ్లౌజ్ మాది.
ఓకే,
అసలు మైండ్ బ్లోయింగ్ డిజైన్, సమస్య లేదు, ఎవరు తీసుకుంటారు కానీ
అదిరిపోయింది.
మైండ్ బ్లోయింగ్ డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది.
వీణ తబలా, ఆ తబలాలు కూడా అదేదో చెట్టుకు కాసిన పండ్లలాగా అసలు డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టాడు. డిజైన్ చూడండి, వీణలుంచే మనకి నెమలిలాగా,
అవును,
అది నెమలో లేకపోతే అదేదే అంటారు పెద్దది జీబ్రానో అలా ఉంది.
డిజైన్స్ అయితే ఏ శారీ ఆ శారీనే మాధవి, సెలెక్టెడ్ పీసెస్.
ఓకే
ఇప్పుడు ఎవరికి ఏది కొనుక్కున్నా కూడా అద్భుతంగా ఉంటుంది, ఇంకో పీస్ ఉండదు కాబట్టి సెలెక్టెడ్ పీసెస్ కాబట్టి ఇవన్నీ.
ఓకే, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి ఇది. మనకి కంచి కోటాలు, ఇమిటేషన్ కాదు, ఇవి ప్యూర్స్. ఓకేనా?
తర్వాత ఇది డిజిటల్ ప్రింటెడ్ మాధవి.
Super super.
ఇది కూడా అంతే, ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు.
ఇది డబల్ షేడెడ్, మనకి బార్డర్ అటు ఇటు వచ్చేసరికి మనకి గ్రీన్ ఇచ్చాడు, మధ్యలో వచ్చేసరికి యాష్ కలర్ ఇచ్చారు. సూపర్ డిజైన్ మాత్రం అదిరిపోయింది. బా,
ఫ్లోరల్ టేస్ట్ మొత్తం
మంచి ఫ్లోరల్ క్రీపర్, మంచి creep Creeper design floral.
floral taste. ఇవన్నీ కూడా అంతే, పళ్ళు అన్నీ కూడా రిచ్ పళ్ళు వస్తుంది మాధవి. ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా?
ఓకే
తర్వాత మంచి స్కై బ్లూ,
ఓకే, ఇది డబుల్ షేడెడ్ కదా?
ఇది కూడా డబల్ షేడెడ్.
ఓకే,
మెయింటెనెన్స్ కూడా ఇది కూడా జీరో అనమాట, చక్కగా వాష్ చేసుకోవచ్చు.
ఇందాక మనం బ్లాక్ చూసాము, ఇప్పుడు క్రీమ్ చూస్తున్నాం.
ఇప్పుడు క్రీమ్. సూపర్, అసలు మంచిగా వచ్చే డిజైన్స్ అసలు.
ఇది కూడా అంతే, పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది, రెడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి గోల్డ్ కలర్ వస్తుంది కాంట్రాస్ట్ ఇలాగా.
ఓకే
ఇంకా దీని ప్రైస్ చెప్పానుగా పదమూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఓకే
ఎన్ని ఏ శారీ అయినా తీసుకోండి, ఏపీ తెలంగాణ కాదు మొత్తం all over India free shipping ఉంది.
ఓకే
ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. మీరు అంత దూరంలో ఉన్నా కూడా hundred percent genuine quality saris అమ్మే షాపు సాయి సిల్క్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఓకే
నేనైతే ఎప్పుడు కూడా బెస్ట్ కలెక్షన్ ఇస్తా. ఇది బాగోకపోతే నేను కొన్నాను, అసలు సమస్య లేదనమాట. పర్చేజింగ్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వను నేను.
okay
నచ్చకపోతే నెక్స్ట్ టైం అయినా ఆర్డర్ పడతాను, కానీ ఏది పడితే అది అమ్మం మనం. మన దగ్గర కొనుక్కున్నది ఏదైనా కూడా లైఫ్ టైం ఉంటుంది.
okay
నెక్స్ట్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి అయిపోలా.
ఓకే ఓకే
కోటాలోనే డిజిటల్ ఫ్లోరల్స్,
ఓకే
ఇది ఎక్స్ట్రాడినరీగా ఉంది మావి. ఇది పళ్ళు పార్ట్,
super ఉంది, సూపర్,
ఇది బ్లౌజ్.
చాలా బాగుంది. యాష్ కలర్ వచ్చింది కదా, లైట్ యాష్.
అవును,
డిజైన్ మాత్రం అద్దరిపోయింది. మనకి మంచి జరీ మనకి సూపర్ వచ్చింది.
వీళ్ళ క్రియేషన్ అనేది చాలా అద్భుతమైన క్రియేషన్ మాధవి.
బా, అవి ప్రతిసారి టెంప్టింగ్గా ఉంది.
స్మాల్ ఫ్లవర్స్ చాలా బాగుంది ఇది. ఇది పళ్ళు పార్ట్.
ఓకే,
తర్వాత మంచి different colour,
ice blue colour అంటారు చూసారా, ఐస్ బ్లూ కలర్కి
మంచి ఐస్ బ్లూకి వైన్ కలర్ బార్డర్. ఇది బార్డర్స్ కూడా చాలా పర్ఫెక్ట్ మ్యాచింగ్ వచ్చినాయి ఇవన్నీ.
ఇది పళ్ళు.
పళ్ళు ఇది.
నేను కస్టమర్ కంటే ముందర నేనే ఆతృత పడుతున్నట్టుంది.
తర్వాత ఇందులోనే పిచ్చివాయి మాధవి, ఫ్లవర్ విత్ పిచ్చివాయి. ఇది బెంటెక్స్ బార్డర్ వస్తుంది.
ఓకే, నైస్. క్రీపర్ డిజైన్కి మళ్ళీ మనకి పిచ్వై డిజైన్ అనేది ఇచ్చారు. Plus Bentex and temple design అనేది వచ్చిందనమాట బార్డర్లో.
ఇది కూడా చాలా బాగుంది టెంపుల్ బార్డర్.
సూపర్.
తర్వాత
బ్రౌన్.
మంచి స్పెషల్ డిజైన్ ఇది.
మంచి కాఫీ పొడి కలర్ లాగా సూపర్.
చాక్లెట్ కలర్కి ట్రెడిషనల్ టేస్ట్ ఇది.
అవును.
అసలు చాలా బాగుంది అది. బార్డర్ కూడా ఏంటంటే డబుల్ బార్డర్ ఇచ్చాడు ఇది.
ఓకే, మనకి పటోలా వీవింగ్ ఇచ్చాడు బార్డర్.
ఇది పళ్ళు మాది.
సూపర్.
ఇది పళ్ళు, ఇది ఇది బ్లౌజ్.
దీనికి ఏంటంటే మరి ప్లెయిన్ ఇచ్చడం కాకుండా కొద్దిగా దేనికి తగ్గట్టుగా అది ప్రింటెడ్ ఇచ్చాడు.
ప్రింటెడ్ డిజైన్. ఈ బాడీ ప్లేన్ ఉంది కదా, అందువల్ల బ్లౌజ్ అనేది ప్రింటెడ్ పెట్టాడు.
ఓకే,
చాలా బాగుంది క్రియేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి ఇవి. ఇంకా
మామూలుగా లేదబ్బా.
ఎన్ని నచ్చితే అన్ని తొందరగా కొనుక్కోండి, ఎందుకంటే నెక్స్ట్ వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది.
ఓకే,
తర్వాత మనకి ఏదైనా అకేషన్స్కి అవసరమైనప్పుడు మనకి ఇలాంటి కలెక్షన్ దొరకదు. టైం ఉందిలే కొనుక్కుందాంలే అనుకున్నప్పుడు దొరకదు.
అవును.
దొరికినప్పుడే పర్చేజ్ చేసుకొని చక్కగా, ఆల్రెడీ లేడీస్ కంటే తెలుసుగా నాలుగైదు షెల్ఫ్లు ఉంటాయి, ఆ షెల్ఫ్లో పెట్టేసేయండి.
<laughs> ఓకే, పెడతాం.
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి పదమూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాదిరి.
ఓకే,
చక్కగా ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి అయితే బెస్ట్ శారీ వచ్చేసిద్ది.
సూపర్.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
అలా నెక్స్ట్ డిజైన్
మామూలుగా ఉండదు ఇది కూడా.
టెంప్టింగ్గా ఉంది.
గ్రీన్ మాదిరి, గ్రీన్ అండ్ యాష్, బాగా డిఫరెంట్గా ఉంది
అదంతా మధ్యలో మళ్ళీ బ్లాక్గా ఉంది డిజైన్.
శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఓకే.
ఇది పళ్ళు మాది, పళ్ళు గ్రాండ్నెస్ ఉంటుంది. అంటే ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఒక ఈక్వల్ టు పట్టు శారీ లుక్ ఉంటాయి. ప్రింటెడ్ కాన్సెప్ట్, కంచి బార్డర్, తర్వాత చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ రెడీ అయితే. ఇది చూడటం వేరు, రెడీ అవటం వేరు.
ఓకే.
సూపర్ ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ప్లస్ మళ్ళీ వాష్ చేసుకోవచ్చు చక్కగా, నార్మల్ normal shampoo wash చేసుకోవచ్చు ఇంట్లో.
నార్మల్ అంటే shampoo shampoo wash. ఓకే,
తర్వాత మంచి అనిపించింది మాది Cream and pink.
సూపర్. అసలు ఎంత బాగున్నాయో తెలుసా, అసలు నాకు ప్రతిసారి నచ్చింది,
ఏది బాగాలేదు అనడానికి లేదుగా, అంత బాగున్న డిజైన్స్ అన్ని.
అసలు మామూలుగా లేదు.
ఇది కూడా సూపర్ ఉంది,
రెండింటి మధ్యలో మంచి డార్క్ కలర్ అయిపోయారా.
బాగుంది ఇది.
సూపర్ సూపర్ అంటే సూపర్.
పింక్ పేస్టల్, అసలు దేనికైతే సంబంధం లేదు అంతే. ఇంకా తర్వాత
ఇది వచ్చింది, వచ్చింది.
వచ్చింది అది.
అది రాలా.
నెక్స్ట్ ఇది ఒక కలర్ మాది, ఇది కూడా అనిపించింది మాది, డార్క్ బ్లూ.
<laughs>
Dark blue with Bentex border.
Ravi గారు అయితే ఒకవేళ మేము నాకు నచ్చి తీసుకున్నా కూడా కస్టమర్ అడిగితే తీసి ఇచ్చేస్తారు తెలుసా.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఏది ఉంచనివ్వరు, మొత్తం ఖాళీ చేసేస్తాడు ఐటమ్ అంతా.
Digital birds.
బా మామూలుగా లేదు, అదిరిపోయింది రవి.
చాలా బాగుంది మాది, బాగా నచ్చింది ఇది కూడా.
దేనికది యూనిక్గా ఉన్నాయి.
పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ గ్రీన్ ఇచ్చాడు, క్రీపర్ గ్రీన్ ఇచ్చాడా?
అవును
మనకి మధ్యలో ఈ క్రీపర్ వచ్చింది కదా, ఈ క్రీపర్ గ్రీన్ ఇచ్చాడు అనమాట.
అవును, ఆ షేడ్ పెట్టాడు, లీఫ్ కలర్ పెట్టాడు బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది. ఇక దీని ప్రైస్
చెప్పండి,
చెప్పే ముందు ఇంకొక శారీ ఉంది ఫైనల్గా,
చూపించండి.
ఇది ఒక్కటి చూద్దాం. ఫుల్ కలంకారీ
మంచి డాన్సింగ్ డాల్ కలంకారీ.
ఇది మాది మన ఉగాది స్పెషల్ కలెక్షన్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి కేవలం పదమూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాది. ఎన్ని సింగిల్ శారీ తీసుకోవచ్చు, all over India wide free shipping.
Okay
మీరు చెన్నైలో ఉన్నారా, బెంగళూరులో ఉన్నారా, ఢిల్లీలో ఉన్నారా, ఎక్కడ ఎక్కడ మీరు ఏ స్టేట్లో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా ఈరోజు కలెక్షన్ వరకు మొత్తం ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఉగాదికి మన శారీ ఉండాల్సిందే, సాయి సిల్క్ శారీ అనేది ఉండాలి.
ఓకే
చక్కగా ఆలోచించకుండా వెంటనే టిక్ మార్క్ చేసుకోండి, అలాగే ఫాస్ట్గా పేమెంట్ చేయండి.
ఓకే
అడ్రస్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయండి, ఓకేనా?
okay
మీ ప్యాకెట్స్ మీ దాకా వచ్చే వరకు సాయి సిల్క్స్ రెస్పాన్సిబిలిటీ.
ఓకే
అది కూడా కొత్త కస్టమర్స్కి చెప్తున్నా, పాత కస్టమర్స్కి అయితే అసలు డౌటే లేదు, వాళ్ళు ఇంకా డౌటే లేదు, ప్యాకెట్ వచ్చేసిద్ది అంతే.
ఓకే
రవాణా డిస్పాచ్ చేసా అంటే వచ్చేసిద్ది అనుకుంటారు. ఏదైనా వన్ ఆర్ టూ కస్టమర్స్ ఏదన్నా మిస్ అయినా మీ ప్యాకెట్ మీ దగ్గరికి వస్తుంది, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి పదమూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాది.
ఓకే
ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో ఎప్పుడు కలుస్తూనే ఉంటా.
ఓకే.
Sai silks Ravi.
ఇట్లు మీ మాధవి. Thank you.